Hello guys, welcome back to our channel Varacouples99. ఈరోజు మనకి జాబ్ ఇన్ఫర్మేషన్ మీద కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. అది డిఎస్సికి సంబంధించి అలానే కానిస్టేబుల్కి సంబంధించి. సో వాటిలో నేను మీకు ఒక 3 ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఫస్ట్ ఏపీడిఎస్సి స్పోర్ట్స్ కోటా కింద కొన్ని పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. సో ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్లు ఉన్నాయో, ఎవరికైతే స్పోర్ట్స్లో మెరిట్ ఉన్నాయో వాళ్ళు డైరెక్ట్గా ఏపీడిఎస్సి స్పోర్ట్స్ దానికి అప్లై చేసుకున్నారు లాస్ట్ టైము. సో వాళ్ళకి రిటన్ ఎగ్జామ్ అయితే ఏం లేదనమాట. సో స్పోర్ట్స్లో ఉన్న మెరిట్ బేస్ని బట్టి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది కదా. సో ఆ విధంగా అప్లై చేసుకున్న వాళ్ళకి స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సిలో అప్లై చేసుకున్న వాళ్ళకి రేపు ఆగస్టు 2, 3 తారీఖులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరు ఎలిజిబుల్ అంటే 1:5 రేషియాలో ఎవరైతే ఈ స్పోర్ట్స్ కోటా కింద అప్లై చేసుకున్నారో వాళ్ళలో ఎలిజిబుల్ అయిన వాళ్ళని 1:5 రేషియాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎక్కడ జరుగుతుందంటే విజయవాడలో జరుగుతుంది అనమాట. సో పర్సనల్గా చాలామందికి టెక్స్ట్ మెసేజెస్ అయితే రావడం జరిగింది. ఒకసారి మీరు మీ మొబైల్ని చెక్ చేసుకోండి, ఎవరైతే అప్లై చేశారో 1:5 రేషియాలో పిలుస్తున్నారు. ఆ 5 మెంబర్స్లో ఎవరిలో అయితే మెరిట్ ఉందో, ఎవరికైతే సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో వాళ్ళకైతే పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో ఒరిజినల్స్ అన్నీ తీసుకుని వెళ్ళండి, ఏది మిస్ చేయకండి. అది స్టేట్ అవని లేకపోతే జోనల్ అవని ఏదన్నా సరే మీ దగ్గర ఉన్న మెరిట్ మొత్తం తీసుకుని వెళ్ళండి, ఓకేనా. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అలా అటెండ్ అవ్వండి. సో చాలామంది మా పేరు రాలేదు, మేము అప్లై చేసామని అంటున్నారు. మ్యాక్సిమం మెసేజెస్ అయితే వస్తున్నాయి. సో ఇంకా వెయిట్ చేయండి, ఈ రోజుకి ఇంకా టైం ఉంది కదా. సో ఈ టైంలోపు ఏమన్నా వస్తాయేమో ఒకసారి వెయిట్ చేయండి, ఓకేనా. సో 1:5 రేషియోలో పిలుస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం మెసేజెస్ వస్తున్నాయి, టెక్స్ట్ మెసేజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫోన్లో కొంతమంది మెసేజెస్ రావట్లేదు అంటున్నారు కదా, మనం ఒక్కొక్కరికి ఇప్పుడు 2-3 సిమ్ములు ఉంటున్నాయి. సో మూడిట్లో బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కష్టం కాబట్టి కొంతమంది బ్యాలెన్స్ అనేది వేయించుకోక incoming calls, out going calls అంటే ఎటు ఆగిపోతాయి, రీఛార్జ్ అయిపోతే ఇన్కమింగ్ కాల్స్ మెసేజెస్ కూడా ఆగిపోతాయి కదా. సో అలా ఏమైనా ఉన్నా కూడా ఒకసారి మీరు బ్యాలెన్స్ వేసుకుని చెక్ చేసుకోండి, మీరు అప్లై చేసుకుని ఉంటే, ఓకేనా, స్పోర్ట్స్ కోటా కింద. సో అదనమాట. మెసేజ్ రాలేదని కంగారు పడకండి, కొంచెం టైం ఉంది కదా, లేట్గా కూడా రావచ్చు. సో ఒకసారి వెయిట్ చేయండి, మీ ఫోన్కి ఏ రోజు రావాలి, ఎక్కడ వెన్యూ ఏంటి అనేది కూడా మొత్తం ఆ టెక్స్ట్ మెసేజ్లోనే ఉంది కాబట్టి ఒకసారి అందరూ చెక్ చేసుకొని జాగ్రత్తగా ఏ సర్టిఫికేట్ని మిస్ చేయకుండా జాగ్రత్తగా రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలని చెప్పి నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అయితే ఈరోజు మనకి రిలీజ్ అవుతుందని చెప్పి ఆల్రెడీ మనకైతే న్యూస్ తెలుసు కదా. సో ఈవినింగ్ లోపు మనకి అప్డేట్ అయితే వస్తుందన్నమాట ఈ రోజుకి. సో అలాగే డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ అయితే మాత్రం మండే పోస్ట్ పోన్ అయ్యాయని చెప్పి ఏపీడిఎస్సి కన్వీనర్ గారు అయితే మనకు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగిందండి. సో అది కూడా మాకు ఇందాక లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.
సో ఫైనల్కి అయితే ఈరోజు వస్తుంది. డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ అయితే మండేకి వస్తాయని చెప్పి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగిందనమాట. ఓకేనా? ఇదండి డిఎస్సికి సంబంధించింది. వచ్చి మనకి ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్ కూడా ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఏపీ కానిస్టేబుల్ రాసి ఉన్నారో ఎగ్జామ్ వాళ్ళు ఈరోజు మీ రిజల్ట్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం మన వాళ్ళు దీంట్లో కూడా క్వాలిఫై అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు 2-3 జాబ్స్కి సెలెక్ట్ అయ్యే స్టామినా ఉంటుంది. సో డిఎస్సికి ప్రిపేర్ అవుతూ అటు కానిస్టేబుల్ కూడా అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇంట్రెస్ట్తో అటెంప్ట్ చేస్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ లేకపోయినా ఒకవేళ డిఎస్సి మిస్ అయింది ఇదన్నా ఏదో గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవుదామని చెప్పి దీనికి కూడా ట్రై చేస్తూ ఉంటారు కదా. సో అలా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్ అనేవి సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది రాసిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్ సెలక్షన్ లిస్ట్ కానీ కట్ ఆఫ్ కానీ అన్ని వెబ్సైట్లో ఉన్నాయన్నమాట, ఏపీఎస్ఎల్ఆర్బి వెబ్సైట్లో. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్లో సెలక్షన్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో ముందుగా మీ అందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనమాట. సో కష్టం మనం చదువుకున్నది ఎక్కడికి వృధా అయితే పోదు కదా, ఏదో ఒక ఎగ్జామ్లో మనల్ని ముందుంచుతుంది. I hope మీరంతా డిఎస్సిలో కూడా సెలెక్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను. లేని పక్షంలో ఒకవేళ డిఎస్సిలో ఏమన్నా తక్కువ మార్క్స్ వచ్చాయి అని అనుకుని మీ కానిస్టేబుల్ రిజల్ట్స్ మంచిగా వస్తే ఈ చూస్ కానిస్టేబుల్, ఎందుకంటే ఏదైనా గవర్నమెంట్ జాబే కదా. సో రెండిట్లో సెలెక్ట్ అయ్యి ఏ చూస్ చేసుకోవాలో తెలియట్లేదు అనుకుంటే ఖచ్చితంగా నాకు డిఎస్సి వస్తుంది, మా జిల్లాలో పోస్టులు ఉన్నాయి, నాకు మంచి మార్క్స్ వచ్చాయి, డెఫినెట్లీగా జాబ్ వస్తుంది అనుకుంటే మీరు లేడీస్ అయ్యి ఉంటే కనుక కంపల్సరీ టీచరే చూస్ చేసుకోండి అని నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. లేదు మీకు ఫ్యాషను వేరే జాబ్ ఏదన్నా అనుకుంటే అది మీరు అనమాట ఆలోచించుకుని ఏ జాబ్ చేస్తే బెటర్ ఏంటి, దేనివల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఏమేంటి అనేది ఫ్యూచర్ మొత్తం ఆలోచించుకుని రెండింటికి సెలెక్ట్ అయిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అనమాట. ఫ్యూచర్ అంతా ఆలోచించుకుని ఏ జాబ్ చూస్ చేసుకుంటే బెటర్ ఆప్షన్ అనేది మీరే చూస్ చేసుకోండి. ఓకేనా? అన్నీ ఆలోచించుకోండి. ఓన్లీ ఒక శాలరీ అని, లేదా ఓన్లీ టైమింగ్స్ అని, లేదా ఓన్లీ హాలిడేస్ అని ఇంకోటి ఇంకోటి కాదనమాట. పక్కా జాబ్ వస్తుంది అన్న నమ్మకం ఉంటే మీరు చూస్ చేసుకుని వెయిట్ చేయొచ్చు. కొంచెం అటు ఇటుగా ఉందనుకుంటే మీరు ముందు ఏది జరుగుతుంటే దాని ప్రాసెస్కి వెళ్ళిపోండి. ఓకేనా? నా ఒపీనియన్, నా చాయిస్ అయితే నేను అలా చెప్తున్నాను అనమాట, నా సజెషను. సో మన డిఎస్సి సెలక్షన్ లిస్టులు కూడా త్వర త్వరగా వచ్చేసి ప్రాసెస్ కూడా త్వర త్వరగా అయిపోతే మిగతా వాళ్ళ కళల్లో కూడా ఆనందం అనేది మనం చూడొచ్చు. ఓకేనా? దానికోసం కూడా మనం వెయిట్ చేద్దాము. సో ఇలాగే డిఎస్సి గురించి కానీ కానిస్టేబుల్ గురించి కానీ మనకి జాబ్కు సంబంధించి ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే నేను మీ అందరికీ తెలియజేస్తూనే ఉంటానన్నమాట. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో కొట్టేయండి. లేటెస్ట్ అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతానన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.